సీతారామ లక్ష్మణులు ముగ్గురు కూడా శరభంగుడి దర్శనం చేయడం కోసమని ఆయన ఆశ్రమం వైపుకి వెడుతున్నారు. దూరంగా ఆశ్రమం కనపడింది. ఆ ఆశ్రమం అంత దూరంలో ఉంది అనగానే రాముడికి ఒక విచిత్రమైనటువంటి సన్నివేశం కనపడింది. వెంటనే సీతాలక్ష్మణుల్ని మీరు ఇట్లా ఆగిపోండని రాముడు అది చూపిస్తూ మాట్లాడాడు. శాబ్దిక ప్రత్యక్ష ప్రసారం చేస్తారు వాల్మీకి మహర్షి. అందుకే రామాయణం చదివినట్లుండదు, రామాయణం చదువుతుంటే రామాయణం చూస్తున్నట్లుంటుంది. అంత గొప్పగా రచించారు. విభ్రాజమానం వపుష సూర్య వైశ్వానర ప్రభం. లక్ష్మణ చూశావా, సీత చూశావా, అదిగో ఆ రథం మీద ఒక ఆయన కూర్చుని ఉన్నాడు. ఆయన విశేషమైన ప్రకాశంతో ఉన్నాడు. సూర్యుడు అగ్ని వీళ్ళకి ఎటువంటి కాంతి ఉంటుందో అటువంటి కాంతితో ఉన్నాడు. రథ ప్రవరమారూఢం ఆకాశే విబుధానుగం. చాలా శ్రేష్టమైనటువంటి రథం మీద కూర్చునున్నాడు. ఆయన వెనక దేవతలందరూ కూడా నిలబడి ఉన్నారు. అసంస్పృశం తం వసుధాం దదర్శ విభుదేశ్వరం. జాగ్రత్తగా పరిశీలించు, ఆ రథం భూమికి తగలటం లేదు, తగలకుండా భూమి కన్నా పైన నిలబడి ఉంది. బహుశా అది ఇంద్రుడి యొక్క రథం. అందులో కూర్చుని ఉన్నవాడు దేవేంద్రుడు. సంప్రభాభరణం దేవం విరజోంబరధారిణం. ఆయన ఆభరణాలు చూడు, కాంతులీనుతున్నాయి. ఆయన కించిత్ పరాగము, ధూళి కూడా మీద పడనటువంటి గొప్ప బట్ట కట్టుకుని ఉన్నాడు. తద్విధైరేవ బహుభిః పూజ్యమానం మహాత్మభిః. ఆయన ఎలా ఉన్నాడో అలాగే ఉన్న వాళ్ళ చేత సేవింపబడుతున్నాడు. హరితైర్వాజిభిర్యుక్తం అంతరిక్షగతం రథం. ఇత పూర్వం మనం ఇంద్రుడి యొక్క గుర్రాలు ఆకుపచ్చగా ఉంటాయని విన్నాం. అవిగో ఆకుపచ్చటి గుర్రాలు పూంచినటువంటి రథం అది ఆకాశంలోకి నిలబడి ఉంది, భూమికి తగలకుండా. కాబట్టి శ్వేతఛత్రం ఉంది రథం మీద. కాబట్టి చాలా గొప్పవాడనమాట. ఇద్దరు ఉత్తమ స్త్రీలు అలాగే రథానికి పక్కన నిలబడి వింజామరలు వేస్తున్నారు. గంధర్వులు దేవతలు ఆయనని స్తుతి చేస్తున్నారు. ఆయన శరభంగుడితో ఏదో మాట్లాడుతున్నాడు. శరభంగ మహర్షి ఆ ఇంద్రుడి దగ్గర నిలబడి ఉన్నాడు. ఏదో ఇంద్రుడు మాట్లాడుతున్నాడు. ఇంద్రుడేనా అన్నది నేను ఒక్కసారి చూసి వచ్చి మీకు చెప్తాను, మీరు ఇక్కడే నిలబడండి, నేను ఒక్కడే ముందుకెడతాను. ఎందుకంటే ఇది ఒక గొప్ప సన్నివేశం. దేవేంద్రుడంతటి వాడు ఇంతమంది దేవతలతో వచ్చి నిలబడి శరభంగుడితో మాట్లాడుతున్నాడు. అసలు చూస్తే మరి ఇంద్రుడిలాగే ఉన్నాడు. ఇంద్రుడేనా? నేను స్పష్టంగా చూసి వస్తానని రాముడొక్కడు ముందుకు వెడుతున్నాడు.
వెడుతుంటే ఆయనకి ఆ రథంలో ఉన్నటువంటి ఇంద్రుడు శరభంగుడితో మాట్లాడుతున్నటువంటి మాటలు వినపడ్డాయి. ఆ ఇంద్రుడు అంటున్నాడు, ఇహోపయత్యాసౌ రామౌ యవాన్మాం నాభిభాషతే నిష్ఠాం నయత తావత్తు తతో మా దృష్టుమర్హతి. ఓ శరభంగ మహర్షి, వెనక రాముడు వస్తున్నాడు. రాముడు దగ్గరికి వస్తే నేను పలకరించవలసి ఉంటుంది. రాముడు ఏ కారణానికి ఈ అరణ్యంలోకి వచ్చాడో ఆ కారణం పూర్తయిపోయిన తర్వాత నేను రాముడికి కలిసి అప్పుడు మాట్లాడతాను. అప్పటి వరకు నేను రాముడితో మాట్లాడను. అందుకని నేను బయలుదేరిపోతున్నానని గబగబా రథం వెళ్ళిపోయింది. ఏ కార్యం మీద రాముడు అరణ్యంలోకి వచ్చాడు అంటే అప్పటికైతే ఏమని చెప్తారంటే 14 ఏళ్ళు అరణ్యవాసం కోసమని చెప్పి వచ్చాడు, వాళ్ళ నాన్నగారు చెప్పారు కాబట్టి. కానీ ఇంద్రుడి దృష్టిలో, దేవతల దృష్టిలో దేనికి వచ్చాడు రాముడు? రావణ వధ కొరకు వచ్చాడు. రావణ వధ కొరకు వచ్చినటువంటి రాముడితో ఇప్పుడు నేను మాట్లాడను. ఇప్పుడు నేను మాట్లాడితే నేను ఇంద్రుణ్ణి, నువ్వు విష్ణుమూర్తివి, అవతారంగా వచ్చావు, నువ్వు రావణ సంహారం చేయాలంటే ఇవన్నీ నేను అనుకోవట్లేదు, నేను దాశరథిని, అహం దాశరథం మన్యే, నేను దాశరథి రాముణ్ణి అనుకుంటున్నాను, నేను దేవతని కాను, నేను ఏమిటి రావణుణ్ణి సంహరించడం ఏమిటి, ఎందుకు సంహరించాలి, ఆయన నాకేం అపకారం చేశాడు, అట్లా ఏ అపకారం చేయకుండా నిష్కారణంగా నేను ఎందుకు చంపుతానంటాడు. అందుకని ఇప్పుడు నేను మాట్లాడకూడదు, ఇక్కడికి ఎందుకు వచ్చాడో ఆ పని అయిపోయాక వచ్చి మాట్లాడతాను అంటే ఖచ్చితంగా పని అవుతుంది. అరణ్యంలోకి దేవతల కైకమ్మ చేత 2 వరాలు అడిగించి తీసుకొచ్చిందే రావణ సంహారానికి. అది పూర్తయిపోయాక మాట్లాడతాను, ఇంకా ఇప్పుడే కదూ అరణ్యవాసం మొదలెట్టాడు, 14 ఏళ్ళంటే చివరికి వచ్చాక కదా, అందుకని ఇప్పుడు ఎందుకు నేను పలకరించడం, అది ఇంద్రహృదయం. అందుకని ఆయన వెళ్ళిపోయాడు. శరభంగుడు రాముణ్ణి చూశాడు. శరభంగుడు వెళ్ళి అగ్నిహోత్రం దగ్గర కూర్చోగానే సీతారామ లక్ష్మణులు వెళ్ళి ఆయనకి పాదాభివందనం చేశారు. ఆయన చాలా సంతోషంగా పలకరించి అతిథి మర్యాద చేస్తే రాముడు అడిగాడు, ఇంద్రుడు ఎందుకు వచ్చాడు మీ ఆశ్రమానికి, వచ్చినవాడు ఇంద్రుడు కదా అని అడిగాడు. అడిగితే ఆయన చాలా తేలికగా ఒక మాట చెప్పాడు. ఇవి నిజంగా భారతదేశంలో ఋషుల యొక్క శక్తి ఇట్లా ఉంటుందా అని ఆ కాండలు చదువుతున్నప్పుడు అసలు ఆ శ్లోకాలు చదివిన తర్వాత కాసేపు ఆగిపోయి కళ్ళు మూసుకుని అబ్బాబ్బాబ్బా ఏమి ఋషులురా వీళ్ళు అనిపిస్తుంది. ఆయన అన్నాడు, మమేష వరదో రామ బ్రహ్మలోకం నినీషతి జితముగ్రేణ తపసా దుష్పాపమృతాత్మభిః. నేను ఉగ్రమైనటువంటి తపస్సు చేశాను, ఎంత గొప్ప తపస్సు చేశాను అంటే ఆ చేసినటువంటి తపస్సు చేత నేను దేవతలు పొందే లోకాలు, ఋషులు పొందే లోకాలు ఇవన్నీ దాటిపోయి బ్రహ్మలోకాన్ని పొందడానికి అర్హత పొందాను. బ్రహ్మలోకం పొందడం అంటే అదేం చిన్న విషయమా? అందుకని దేవేంద్రుడే స్వయంగా వచ్చాడు నన్ను తీసుకెళ్ళడానికి మర్యాదా పురస్సరంగా. నువ్వు ఇంత గొప్ప తపస్సు చేశావయా, జితేంద్రియుడవయ్యావు, నిన్ను బ్రహ్మలోకానికి నేను తీసుకెడతాను రా అని పిలవడానికి వచ్చాడు. నేను రానన్నాను రామ. అంటే రాముడు ఆశ్చర్యపోయి ఎందుకు రానన్నారు అని అడిగాడు. అంటే నాకు కర్ణాకర్ణిగా తెలిసింది, నువ్వు దగ్గరలో ఉన్నావు, చిత్రకూట పర్వతాన్ని విడిచిపెట్టి ఇటువైపే దండకారణ్యంలోకి వస్తున్నావని విన్నాను. నువ్వు దండకారణ్యంలోకి వస్తే నీకు ఆతిథ్యం ఇచ్చి వెళ్ళిపోవాలి అని అనుకున్నాను. అందుకని నీకు ఆతిథ్యం ఇవ్వడం కోసం ఉన్నాను రామ. నీకు ఆతిథ్యం ఇచ్చిన తర్వాత నేను బ్రహ్మలోకానికి వెళ్ళిపోతాను. ఏమిటో ఇంట్లో ఓ గదిలోంచి ఓ గదిలోకి వెళ్ళిపోవడం ఎంత హేళగా ఉంటుందో అంత హేళగా చెప్పాడు. అంటే అసలు ఆ ఋషుల శక్తి ఏమిటో, ఆ గొప్పతనం ఏమిటో ఆశ్చర్యంగా ఉంటుంది అని ఆయన అన్నాడు. నేను తపస్సు చేత అన్ని లోకములు గెలిచాను రామ, నువ్వు అంగీకరిస్తే నేను ఆ తపశ్శక్తిని అంతటినీ నీకు ధారపోహేస్తానన్నాడు. అసలు ఎంత ఆశ్చర్యం అండి ఆ మాట. ఎన్ని వేల సంవత్సరాలు తపస్సు చేసి ఉంటుంటాడంటారు? అంత తపస్సు చేసి అంత శక్తి పొందినవాడు అంత నిస్వార్థంగా రాముడికి ధారపోహేస్తానన్నాడు. విశ్వామిత్రుడు అస్త్రాలు బాలకాండలో ఎలా ఇచ్చేశాడో, అనసూయమ్మ ఎలా దివ్యమైనటువంటి కానుకలను సీతమ్మకి ఇచ్చేసిందో, అత్రి మహర్షి ఎంత గొప్పగా ఆయనకి ఆశీర్వచనం చేశాడో, భరద్వాజుడు ఎట్లా ఆశీర్వదించాడో, ఎట్లా వశిష్ఠుడు కోరుకున్నాడో, అట్లా ఇక్కడ శరభంగుడు కూడా అంత తేలికగా తన తపస్సునంతటినీ ఇచ్చేస్తున్నాడు. అదేం చిన్న తపస్సు కాదు రామా, నేను చేసిన తపస్సు చేత ఋషులు ఏ లోకాలు పొందుతారో అవి దాటిపోయాను, దేవతలు ఏ లోకాలు పొందుతారో అవి దాటిపోయాను, బ్రహ్మలోకాన్ని చేరుకునే స్థితిని పొందాను. ఈ తపస్సంతా నీకు ధారపోహేస్తాను. ఎందుకు అంటే రామ, ఈ శక్తి నా దగ్గర ఉంటే నేను బ్రహ్మలోకానికి ఎడతాను, ఈ శక్తి నీ దగ్గర ఉంటే రావణ సంహారం చేస్తావు. ఆ మాట పైకి అనడం, రావణ సంహారం చేస్తావు. రావణ సంహారం చేస్తే ఒక్క భూమి కాదు, స్వర్గలోకంలో ఉన్న దేవతలు కూడా సంతోషిస్తారు. నేనొక్కడిని తరించడం గొప్ప, ఇంతమంది తరించడం గొప్ప, ఇంతమంది సంతోషించడం గొప్ప, ఇంతమంది సంతోషం కోసం నా తపస్సు నీకు ధారపోహేస్తానన్నాడు. అంటే ఈ దేశం యొక్క గొప్పతనం ఎక్కడుందంటే ఆ త్యాగంలో ఉంది.
స్వార్థంలో లేదు. తనకి భగవంతుడు ఏది గొప్ప విభూతిగా ఇచ్చాడో దాన్ని నిస్వార్థంగా చల్లేయడంలో, పంచిపెట్టేయడంలో, ఆ నిస్వార్థ బుద్ధిలో ఈ దేశ సంస్కృతి నిలబడి ఉంది. కాబట్టి నేను నీకు ఇచ్చేస్తానన్నాడు. అంటే రాముడు అన్నాడు, అహమేవాహరిష్యామి సర్వాన్ లోకాన్ మహాముని ఆవాసం తహమిచ్ఛామి ప్రదిష్ట హ్యకానని. అయ్యయ్యో, మీరు ఇంత కష్టపడి చేసినటువంటి తపస్సు యొక్క శక్తిని నాకు ధారపోసేయక్కర్లేదు. నేను కూడా ఈ 14 సంవత్సరముల సమయం నాకుంది కదూ, నేను కూడా తపస్సు చేసి అటువంటి శక్తిని నేను సంపాదిస్తాను. మీరు మీ తపశ్శక్తిని మీ దగ్గర ఉంచుకోండి, కానీ నేను ఎక్కడుండాలో నాకు చెప్పండి. నేను ఎక్కడుంటే బాగుంటుందంటారు? ఎందుకు ఆ మాట 10 మాటలు? అరణ్యంలోకి వచ్చినప్పటి నుంచి ఇదే ప్రశ్న రాముడు ఎందుకు అడుగుతున్నాడు అంటే, నిజానికి మీరు జాగ్రత్తగా గమనిస్తే ఇందులో సీతాపహరణం జరగాలని తెలియని ఋషి లేడు. భరద్వాజుడికి తెలుసు, అత్రికి తెలుసు, వశిష్ఠుడికి తెలుసు, చాలామంది ఋషులకు తెలుసు. అందుకే రావణ వధ కొరకు ఈయన ఉండాలని అనుకున్నారు వాళ్ళు. కాబట్టి చాలామంది ఋషులకు తెలుసు, ఇప్పుడు శరభంగుడికి తెలుసు. కానీ వాళ్ళెవ్వరూ కూడా రామా నువ్వు రావణవధ చెయ్యాలి అని అనరు. కానీ నరుడికి బుద్ధిని దేవతలు ప్రచోదనం చెయ్యాలి. చూడండి, ఎందుకు వచ్చానండి అనవసరంగా, నేను వచ్చి ఆపదలో పడిపోయాను, నేను రాకపోతే ఏమయ్యుండేది, ఎందుకంటారు నేను రావడం, అంత రావలసినంత గొప్ప విషయం ఏం లేదు, ఏమిటో అనవసరంగా వచ్చాను, వచ్చి నిష్కారణంగా ఇరుక్కుపోయానండి అంటారు. చూడండి, గజేంద్ర మోక్షణ ఘట్టంలో ఏనుగంటుంది, నానానేకపయూధముల్ పెద్ద కాలంబు వనంబులో సన్మానింపం దశలక్ష కోటి కరణీనాథుండనయ్యుండి మద్దానాంభ పరిపుష్ట చందన లతాంత ఛాయలందుండలేక నీరాశ ఇటేల వచ్చిది భయం బిట్లో కదే ఈశ్వరా అంటుంది. హాయిగా 10 లక్షల కోట్ల మంది భార్యలు అంటే ఇక పరివారం ఎంత ఉంటుంది? నేను దానాలు చేసినప్పుడు ఇదం నమమా అని విడిచిపెట్టిన నీళ్లు ఏరులై ప్రవహిస్తే అక్కడ చందనపు చెట్లు లేచి గంధపు చెట్ల తోటలు వచ్చాయి. వాటి కింద పడుకుని విశ్రాంతి తీసుకోక ఎందుకు వచ్చాను ఈ సరోవరం దగ్గరికి, మొసలి పట్టుకుందని ఏడుస్తుంది. అట్లా ఇక్కడికి ఎందుకు వచ్చాను అని ఆయన తనంత తానుగా బాధపడవలసిన పరిస్థితి ఏర్పడకూడదు. కానీ రావణాసురుడు సీతాపహరణం చెయ్యడానికి వీలైన ప్రదేశం ఏది? ఎక్కడ రాముడుంటే సీతాపహరణం జరుగుతుంది? ఇది నిర్ణయం చేసేవాడోడు ఉండాలి. అదేం చిన్న విషయం కాదు. ఎందుకనంటే జాతకాన్ని బట్టి ముహూర్తం పెట్టవలసి వచ్చిందనుకోండి, జాతకం అంత సలక్షణంగా ఉందనుకోండి, దానికి ముహూర్తం పెట్టాలంటే కొంచెం పెద్ద తలకాయ దగ్గరికి వెళ్ళండి, మీ జాతకం అంత బాగుంది అంటారు చూసారా. అట్లా రాముడి యొక్క అవతారం అది. సమయం అయిపోతోంది, సీతాపహరణం జరగాలి. ఇది చెప్పాలంటే ఎంత ప్రాజ్ఞుడైన వాడు ఉండాలి. సీతాపహరణంలో తేడా జరిగిందనుకోండి, రావణుడు దొరికాడు అనుకోండి, సీతాపహరణం చేస్తూ కానీ, సీతాపహరణం చెయ్యబోతూ కానీ, చెయ్యగాని కానీ రాముడి కంట పడిపోయాడు అనుకోండి, అయిపోయింది రామాయణం. ఆ అపరాధం చాలు, చంపేస్తాడు రాముడు. కాబట్టి దొరకకుండా తీసుకెళ్ళిపోవాలి. నరుడిగా సీతమ్మ జాడ తెలియనట్టు రాముడు ఉండాలి. అప్పుడు హనుమ రావాలి. ఇంకా వారం రోజులు పోతే వస్తారు. అంటే కిష్కింధకాండకి రావాలి, అక్కడ వరకు వెళ్ళాలి ఆ కథ అంతా కూడా. కాబట్టి ఇది నిర్ణయించేవాడు ఉండాలి. ఇది తెలియకుండానే రాముడు అడుగుతున్నాడు, ఒక నరుడిగా అడుగుతున్నాడు, నేనెక్కడుండను నేనెక్కడుండను అంటున్నాడు. బాహ్యంలో ఆ ప్రశ్నకి జవాబేమిటి? నేను 14 సంవత్సరములు ఉండాలి కదా, ఎక్కడ నేను ఉంటే ప్రశాంతంగా ఉంటుంది, ఎక్కడ నేను ఉంటే సంతోషంగా ఉంటాను? శరభంగుడు అన్నాడు, ఇది నేను కాదు, సుతీక్షణుడని పక్కనే వేరొక ఆశ్రమం ఉంది, మహానుభావుడు ప్రాజ్ఞుడు, ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడుగు, ఆయన చెప్తాడు. మా చిన్నప్పుడు 5వ తరగతిలోనో ఎప్పుడో అనుకుంటాను, బాగా గుర్తులేదు కానీ ఏదో పాట ఉండేది, కలవారి కోడలు కంచి కామాక్షి అప్పుడే వచ్చను ఆమె పెద్దన్న కాళ్లకు నీళ్ళిచ్చి కన్నీళ్లు నింపి ఏమిటే చెల్లెలా ఏమి కష్టాలు అని. ఇప్పుడు 5వ క్లాస్లో చదువుకున్నాను, ఏం గుర్తుంటుంది. ఇంతకీ ఏమిటంటే పుట్టింటికి వస్తానంటే నేనెరుగ నేనెరుగ మీ బావ నడుగు అంటే బావగారిని అడుగుతుంది, నేనెరుగ నేనెరుగ మీ అత్త నడుగు అంటే అత్తగారిని అడుగుతుంది, నేనెరుగ నేనెరుగ మీ మావ నడుగు అంటుంది, మామగారిని వెళ్ళి అడుగుతుంది. పోయిరా సుఖముగా పుట్టినింటికి నీ అంటాడు మామగారు. అప్పుడు సంతోషంగా పెట్టి సర్దుకుని కోడలు వెళ్తుంది. అలా నేనెరుగ నేనెరుగ నీ బావ నడుగు అన్నట్టు ఒక్కొక్క ఋషి, ఇది చాలా కీలక నిర్ణయం, ఇంకొకరికి అప్పచెప్తే బాగుంటుంది, అది వాళ్ళ మర్యాద. ఇక్కడ మనకు అవకాశం వచ్చింది, ఎలా పోతే మనకేమిటని చేయరు నిర్ణయాలు. కాబట్టి సుతీక్షణుడి దగ్గరికి వెళ్ళి అన్నారు అని ఆయన అన్నాడు, రామ నేను కేవలం నీకోసమే ఎదురు చూస్తున్నాను, నీకు ఆతిథ్యం ఇచ్చి బ్రహ్మలోకానికి వెళ్ళిపోదాం అనుకున్నాను, అందుకే ఇంద్రుడు వస్తే రానన్నాను. ఏమిటో ఎంత హేలో, ఎంత తపశ్శక్తో మహానుభావులది. ఏమి దేశం అండి అసలు ఈ దేశం, ఎటువంటి ఋషులు పుట్టినటువంటి దేశం. కాబట్టి అని ఆయన అగ్ని వ్రేల్చి హోమం ప్రారంభం చేసి చిట్ట చివర ఆ హోమకుండంలోకి తాను దూకేశాడు. తస్య రోమాణి కేశాంశ్చ తదావగ్నిర్మహాత్మనః జీర్ణాం త్వంచ తదస్థీని యచ్చ మాంసంచ శోణితం. ఆయన యొక్క రక్తము, ఆయన వెంట్రుకలు, ఆయన మాంసము, ఆయన ఎముకలు కూడా చూస్తూ చూస్తుండగా జ్వాలలలో భస్మమై పడిపోయాయి. పడిపోగానే అందులోంచి కౌమార వయస్సులో ఉన్నటువంటి శరభంగుడు పైకి లేచాడు. అంటే బ్రహ్మలోకానికి వెళ్ళడానికి యోగ్యమైన దివ్య శరీరాన్ని పొందాడు. ఇప్పుడు పొంది అటువంటి శరీరంతో పైకి లేచి రాముడితో అన్నాడు, రామ, ఆహితాగ్నులైతే ఏ లోకం లభిస్తుందో, ఋషీశ్వరులకు ఏ లోకం లభిస్తుందో, దేవతలకు ఏ లోకాలు లభిస్తాయో, ఇవి ఒకదానికన్నా ఒకటి గొప్పవి. వీటికన్నా పైది బ్రహ్మలోకం. అక్కడికి నాకు ఆవాసం ఇచ్చారు నేను చేసిన తపస్సుకి. రామ, నీకోసమే ఉన్నాను, ఆతిథ్యం ఇద్దామని ఇచ్చేశాను. ఎంత తపస్సు చేస్తేనే నువ్వు దగ్గరలో ఉన్నప్పుడు, నువ్వు వచ్చినప్పుడు ఆతిథ్యం ఇవ్వకుండా వెళ్ళిపోతే ఏం తపస్సు? నా తపస్సుకి సిద్ధి నీకు ఆతిథ్యం ఇవ్వడమే. ఇచ్చాను కదూ, నేను బయలుదేరతానని ఆయన వెంటనే బ్రహ్మలోకానికి వెళ్ళిపోయాడు. బ్రహ్మగారు తన ఆసనం మించి లేచి ఎదురొచ్చి స్వాగతం మహర్షి అన్నాడు. అసలు నిజంగా ఏమి తపశ్శక్తో, ఏమి మహానుభావులో చూడండి. రాముడు చూసి ఆశ్చర్యపోయాడు. ఇదంతా ఎందుకు అంటే ఇటువంటి తపస్సుల దర్శనం అవి ఊరకనైపోతాయా? కొన్ని కొన్నింటిని చూడడమే అంత శక్తివంతం. ప్రయాగవంక చూశారనుకోండి అంత శక్తివంతం, గంగని చూశారనుకోండి అంత శక్తివంతం, మారేడు చెట్టు వంక చూశారనుకోండి చాలు. పొద్దున్నే మారేడు చెట్టుని చూశారనుకోండి, దర్శనం స్పర్శనం పుణ్యం. మారేడు చెట్టు వంక చూసినా, మారేడు చెట్టుని ముట్టుకున్నా అంత అదృష్టం. ఇంకా బిల్వంతో ప్రతిరోజు అర్చన చేయగలిగితే ఈ పూర్వజన్మలో ఏదో పెట్టి పుట్టాడనాలి, అంత అదృష్టం.